ఈ రోజున ఖచ్చితంగా కావాలని ఈ వ్యక్తి మీతో గొడవ పడతాడు. బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఇలా జరుగుతుందంటూ పండితులు చెప్తున్నారు. ముందుగానే ఇలా జరుగుతుందంటూ పండితులు సైతం నొక్కి వక్కాణిస్తున్నారు. ఈ రోజు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మనం అనుకున్న కొన్ని జరగకపోవచ్చు, అనుకోనివి కొన్ని జరగొచ్చు. అదే మనకి రాశి చక్రంలో జరిగేటటువంటి పరిస్థితి. గ్రహాల మార్పే ఈ రోజున ఇలా జరగబోతుంది. మీతో గొడవ పడే ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మరియు ఆ గొడవ వలన మీకు ఏం నష్టం వస్తుంది, మరి అతనికి ఏమి లాభం ఉంటుంది? మరి అలాగే ఈ రోజున ఈ రాశి వారికి తోటి వారితో గొడవ పెట్టుకోవాలని అస్సలు ఉండదు. కానీ అలా అనుకుంటున్న ఆ వ్యక్తి పరంగా ఎలా ఉంటుంది అని తెలియచేయడమే ఈ యొక్క వీడియో ఉద్దేశ్యం. మరి ఆ వ్యక్తికి లాభం ఏమిటి, ఈ రోజున ఏం జరుగుతుంది, అన్ని వివరాలు విపులంగా ఈ వీడియోలో చూసి తెలుసుకుందాము. ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్నవారు తప్పకుండా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చూస్తారు. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే మనము వచ్చేద్దాము. ఈ రాశివారు ఎప్పుడు కూడా వారి జీవితంలో ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలనుకుంటారు. కానీ లేనిపోని సమస్యలను నెత్తి మీదకు తెచ్చి రుద్దుకుంటూ ఉంటారు. వీరిలోని మానవత్వంతో కూడిన ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. ఒక రహస్యమైన సంఘటన ఈ రోజున జరగబోతుంది. మీకు తెలిసిన వారే కావాలనే మీతో గొడవ పెట్టుకోబోతున్నారు. అతనికి కూడా మీరు పూర్తిగా ఇబ్బందులు కలిగించాలని చూస్తున్నాడు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా క్రమశిక్షణ బాధ్యతతో ఉండే వ్యక్తులు. వీరు చెప్పిన మాట మీదే నిలబడతారు. చేసిన పని మీద విశ్వాసం ఉండే వ్యక్తిత్వం ఉంటుంది. ఈ రోజు మీతోటే ఒకరు గొడవ పెట్టుకోవాలని నిర్ణయించుకున్నప్పుడు మీకు మొదట్లో అర్థం కాని ఈ విషయం తర్వాత అసలు వాడు ఎందుకు గొడవ పెట్టుకుంటున్నాడో అర్థం చేసుకున్నాక, ఓహో వీడి వల్ల ఈ విధమైన నష్టం ఉందా అని వాడిని జీవితంలో ఇక దగ్గరకు రానివ్వరు. అలాంటి సంఘటనే ఈ రోజున జరగబోతుంది. మరి ఎందుకని వీరికి ఈ రోజున ఇలా కనిపిస్తుంది అన్నట్లు అయితే గనక ఈ రోజున వీరి యొక్క జాతక రేఖలో కాని పైన ఉన్నటువంటి నక్షత్ర గ్రహాలు ఇలా కదులుతున్నాయి. మరి చంద్రుడు ధనుసు రాశి వారిపై ప్రభావం ఎక్కువగా చూపిస్తున్నాడు. మరి కుజుడు ఉండేటటువంటి స్థానంలో వీరికి చిన్న గొడవలు, మాటలు, తగాదాలు తీసుకొస్తున్నాడు. రాహు ప్రభావం కారణంగా పొరపాటున మీకు సన్నిహితులు కూడా పూర్తిగా ఇబ్బంది కలిగించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రోజు జరిగే సంఘటన, ఈ అవకాశం అన్ని కూడా మిమ్మల్ని ఇబ్బందిగా నిలబెట్టబోతున్నాయి. మీరు ఏదైనా చేయాలనుకున్నా, ఎటైనా వెళ్లాలనుకున్నా జాగ్రత్తగా ఉంటే మంచిది. గ్రహస్థితులు ఎవ్వరికీ కూడా అవసరం లేనటువంటి గొడవలను, రహస్యమైన తగాదాలను అనుకుని మిత్రులను శత్రువులుగా మార్చేస్తూ ఉంటాయి. కాబట్టి అసలు ఈ రోజు గొడవ పెట్టుకునే వ్యక్తి ఎవరైనా ఉంటే ఎవరో మీ పైన గొడవ పెట్టుకుంటారు. పెట్టుకోవాలనుకునే వ్యక్తులు ఎవరో తెలుసుకోవడం ముఖ్యమైంది. కానీ పేరు చెప్పడం అసాధ్యం. కానీ లక్షణాలు మాత్రం స్పష్టంగా కనిపిస్తుంటాయి. ఎప్పుడూ మీ దగ్గరే ఉంటూ దగ్గరగా తిరుగుతూ ఒకే రకంగా సాయం చేస్తున్నట్లుగా నటించే వ్యక్తి నేరుగా ముందే కాదు, ఇతరుల ముందు కూడా మాటల మలుపు తిప్పి చెప్పే వ్యక్తి. మీ దగ్గర ఒక మాట మాట్లాడి మీ పక్కన ఏదో ఒక రూపంలో మీ మీదే చెప్పే వ్యక్తి. అలాంటి వ్యక్తి మీరు ఎంత బలంగా ఉన్నా మీ పబ్లిక్ ఇమేజ్ ని దెబ్బతీయాలని ప్రయత్నం చేసే వ్యక్తి. చిన్న తప్పును కూడా పెద్ద తప్పుగా చూపించే వ్యక్తి. మీ విజయాన్ని తట్టుకోలేక అసూయతో ప్రవర్తించే వ్యక్తి. ఇవన్నీ కలిపి చూస్తే ఆ వ్యక్తి ఎవరో మీరు స్వయంగా గుర్తించగలుగుతారు. ఎందుకంటే ఈ రోజున మీ యొక్క ఇంట్లో పూర్తి స్థాయిలో చూస్తే గనక ఒక మూడు రకాలుగా కనిపిస్తుంది. ముందుగా వాటి వివరణ అయితే ఇస్తామండి. అందులో కుటుంబ సభ్యుడు కూడా అయ్యుండొచ్చు. ముఖ్యంగా గొడవ పెట్టుకునే వ్యక్తి కుటుంబంలో ఉంటే కనుక మీ సన్నిహిత రక్త సంబంధికులు డబ్బు లేదా ఆస్తి విషయాల్లో మాటలు పెడతారు. ఎందుకంటే ఈ రోజు కావాలనే గొడవ పెట్టుకోవాలని అనుకుంటున్నాడు అతను. వారికి కొన్ని లాభాలున్నాయి. ఇతరుల యొక్క దృష్టి తన వైపు మరల్చుకోవడం, తన తప్పులు కనబడనివ్వకుండా మీ మీద నెపం మోపడం, మీపై అనుమానాలు కలిగించడం, తద్వారా అతనికి పూర్తి స్థానం బలపరుచుకోవడం జరుగుతుంది. పూర్తి స్థాయిలో చూస్తే ఈ రోజున మీకు కుటుంబానికి సంబంధించిన వ్యక్తి అన్నదమ్ముడు అయ్యుండొచ్చు, లేదా దాయాది వర్గానికి సంబంధించిన వారు కూడా అయ్యుండొచ్చు, లేదా మీ కుటుంబంలోని మీ అత్తగారు మామగారి తరపు సంబంధించిన వ్యక్తి కూడా అయ్యుండొచ్చు. పూర్తిగా మీతోటి కొద్దిగా మాట మాట విభేదాలతో తల పెట్టుకుని వాడు ఇప్పటి నుంచి కాదు, నీకు నీ చిన్న వయసు పద్దెనిమిది సంవత్సరాలు వచ్చినప్పటి నుంచి కూడా మీ మీద ప్రత్యేకమైన చూపు అనమాట. మీ కుటుంబ సభ్యుల్లో నువ్వు ఏది చేస్తే, నువ్వు ఎలా ఉంటే అలా ఉంటాడు, నువ్వు ఏది కొంటే అది కొనాలనుకుంటాడు. వాడి దగ్గర తాహతు లేకపోయినా సరే కావాలంటూ మీ ముందు తగ్గకూడదనే ఒక ఆలోచన. నువ్వు ఏదన్నా కూడా మంచి చెప్పినా కూడా వారికి విషంలాగా ఎక్కుతుంటుంది మైండ్కి. మరి ఏదైనా ఒక సమస్యతో నువ్వు కాపాడిన వాడిని, కానీ వాడు మాత్రం పూర్తిగా నిన్ను పామై కాటేస్తూ ఉంటాడు. నువ్వు ఏదైనా మంచిగా మంచి సలహాలు చెప్పి మంచిగా బాగుపడమని చెప్పినా సరే ఏ కాటికి వాడు కూడా బాగుపడుతున్నాడు, కానీ నేను బాగుపడను, కావాలని వాడు నన్ను ఇలా నష్టపెడుతున్నాడు అనుకునే వ్యక్తి పూర్తిగా మీ కుటుంబ సభ్యుల్లోనే ఉంటాడు. మరి అటువంటి వ్యక్తితోటి మీరు ఎప్పుడు కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటే ఎప్పుడూ మీకు మంచిది.
మీకు మరి ముఖ్యంగా చూస్తున్నట్లయితే స్నేహితుడు లేదా మీరు ఉద్యోగం చేసే దగ్గర మీ యొక్క సహోద్యోగి కావచ్చు. కార్యాలయంలో ఒక చిన్న నిర్ణయం మీ మీద మిమ్మల్ని తప్పు పట్టే అవకాశం వస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు ఏ పని అయినా కూడా చాలా శ్రద్ధగా చేస్తారు. ఒక పని ఒప్పుకుంటే అయ్యేదాకా మనసొప్పదు. యజమానికి న్యాయం చేయాలనుకుంటారు. మీకు అన్యాయం జరిగినా ఎదుటివారి మంచి కోరుకునే వ్యక్తిత్వమే మీది. అలాంటి ఈ సమయంలో మరి మీ యొక్క స్నేహితుడు కానీ మీ యొక్క సహోద్యోగి కూడా కావచ్చును. మీకు ఏదో ఒక రూపంలో నష్టం కలిగించే అవకాశం ఈ రోజు ఉంది. మరి స్నేహితుడు ఎప్పుడు కూడా మనం నమ్ముతాం కదా, మన పక్కనే ఉంటాడు, వాడిని మనం ఎలాగా ఇలా చేస్తున్నాడని గమనించేది అని కూడా మీరు ఆలోచిస్తే గనక వీడు స్నేహితుడు కూడా ఎక్కడా కూడా మీ మంచి కోరుకోడు. ఎప్పుడూ కూడా నువ్వు ఏదైనా కోపపడినా ఎప్పుడూ కూడా నిన్ను కోపపడుతూ ఉంటాడు. ఆ కోపపడేటటువంటి స్నేహితుడు ఎప్పుడు కూడా నీ నుంచి మంచి కోరుకుంటాడు తప్పితే వాడు మంచి చేయడు. నువ్వు ఏదైనా తప్పు చేస్తే ఖచ్చితంగా మీకు తప్పు చేస్తున్నాడని మొహం మీద చెప్పేటటువంటి వారు నిజమైన స్నేహితుడు. అటువంటి వ్యక్తిని మీరు ఎప్పుడూ నమ్మాలి. లేదు, నువ్వు తప్పు చేసినప్పుడు నువ్వు చేసింది రైటే, ఏం పర్వాలేదు, నువ్వు ఏం పర్వాలేదు ముందుకెళ్ళిపో, ఇలాంటి ఇబ్బందికర మాటలు చెప్తే ఖచ్చితంగా అటువంటి వారిని నమ్మకూడదు. నీకు చెడ్డ స్నేహితుడే. నీ యొక్క పరిస్థితి అర్థం చేసుకుని నువ్వు ఏదో తెలిసి తెలియక ఒక చిన్న తప్పు చేస్తే మందలించాల్సింది పోయి నువ్వు కరెక్ట్ చేసావని చెప్పి నిన్ను పూర్తిగా ఇంకా పుష్ చేయడం వాడు చేసే తప్పు. అలాంటి స్నేహితులు ఎప్పుడూ కూడా నీకు నష్టమే. మరి ఉద్యోగం దగ్గర ఎలాగండి అంటే, ఉద్యోగం చేసే దగ్గర నువ్వు వర్క్ లో చాలా నిమగ్నమై ఉంటావు. ఏదైనా వర్క్ ఇస్తే పూర్తి చేస్తావు. ఏ చిన్న పని అయినా పెద్ద పని అయినా కూడా ఒకే శ్రద్ధతో చేస్తావు. ఇలాంటి రాశి జాతకులు ఎలా ఉంటారంటే ఐదు నిమిషాల్లో ఏ పని అయినా చేయగలరు. కొన్ని కొన్ని పనులు వీరికి నచ్చకపోతే ఎంతో సమయం పడుతుంది, అయినా కూడా కంప్లీట్ చేస్తారు, కానీ సమయం పడుతుంది. మరి ఇలాంటిది ఈ రోజున మీరు చేసినటువంటి ఒక వర్క్ మీకు రావాల్సిన ఒక పేరు మీ యొక్క సహోద్యోగి దొంగిలిస్తాడు. ఎందుకంటే నువ్వు చేసింది వాడు చేశాడు అంటూ వారు చెప్పిన పని నువ్వు చేయలేదని మీకు మీ పై అధికారి దగ్గర, మేనేజ్మెంట్ దగ్గర, లేకపోతే పెద్ద అధికారి దగ్గరే కావచ్చు, బాస్ దగ్గర కూడా కావచ్చు, నిన్ను ఇరికించడం, నువ్వు ఏ పని చేయడం లేదంటూ నీపైన దృష్టి మరల్చడం, నీ వల్ల చెడు సమస్యలు కలుగుతున్నాయంటూ నీపైన చెడు చాడీలు ఎప్పుడూ చేస్తూ ఉంటారు. మరి అలాంటి వ్యక్తి ఈ రోజు పూర్తిగా వాడు ఏదో ఒక రూపంలో నీకు వేరే వారి ద్వారా గొడవలు కలిగించి వేరే వారు నీ మీదకి గొడవకు వచ్చేలా చెడు చాడీలు కూడా చెప్పి నీపైన గొడవ వచ్చేలా ప్రేరేపించే అవకాశం కనిపిస్తుంది.
అలాంటి వారు నీ చుట్టుపక్కల ఎన్నో ఇప్పటికీ జరిగే ఉంటాయి. గతంలో జరిగినా కూడా ఈ రోజున జరిగే గొడవ మీ మనసును కుదిపేస్తుంది. కానీ ఈ సమయంలో ఈ రోజున ఖచ్చితంగా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఈ యొక్క సంఘటన మిమ్మల్ని ఇంకా ఉత్కంఠంగా, ఇబ్బందికరంగా నిలబడుతుంది. మరి కార్యాలయంలో ఒక చిన్న నిర్ణయం మీ మీద తప్పు పట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కీడెంచి మేలెంచడం ప్రతి విషయంలో కూడా మీకు ముఖ్యము. కీడు ఎంచాకే మేలు గురించి ఆలోచించండి. మీ పైన ఎవరైనా తప్పు పట్టే అవకాశం ఉంది. ఈరోజు చిన్న పని అయినా సరే ఒకటికి పదిసార్లు ఆలోచించండి. మీరు తప్పు రాకుండా చూసుకోవడం ఉత్తమం. మరి ఇక అత్యున్నతంగా ఉండాల్సింది ఏమిటయ్యా అంటే ఈ రోజున పక్కింటి వ్యక్తి లేదా పొరుగింటి వారు ఏదైనా చిన్న విషయమైనా పెద్ద గొడవగా మారొచ్చు. మరి మీరు ఇంట్లో ఏ పని చేసుకున్నా కూడా, మీరు చేసుకుంటున్నా కూడా ఎవడో ఒకడు చెప్పి మీరు బాగుపడుతున్నారు, ఏదో ఇల్లు కొన్నారు, స్థలం కొన్నారు, ఇంట్లో వస్తువులు తెచ్చి పెట్టుకున్నారులే అని చెప్పేసి మీరు బాగుపడే సమయంలో మీ ఇంట్లో ఒకవేళ పిల్లలు ఉంటే గనక ఇది చేశారని, లేదా మీ ఇంట్లో నుంచి మాది ఇంట్లో ఇది పడుతుంది, వస్తువులు పడుతున్నాయి, చెత్త పడుతుంది, ఏదో ఒక కారణం చేత మీతో గొడవలు పెట్టుకోవాలని కావాలంటూ మిమ్మల్ని డామినేట్ చేయాలంటూ వీధి మొత్తంలో మిమ్మల్ని ఎగతాళి చేయాలనుకుంటూ నిన్ను పూర్తిగా చికాకు పాలు చేయాలని, నువ్వు సంపాదించిన పేరు, నువ్వు సంపాదించిన డబ్బు, నీకు ఉన్న ఉన్నత వ్యక్తిత్వం అన్నింటినీ చిక్కుల్లో పెట్టించి పూర్తిగా వ్యతిరేకాలు కలిగింపచేసి మళ్లీ పూర్తిగా మిమ్మల్ని నాశనం చేసి నలుగురిలో నవ్వుల పాలు చేయాలంటూ గట్టిగా దృఢ సంకల్పంతో అయితే పెట్టుకున్న ఒక వ్యక్తి ఈ రోజున ఈ సందర్భాన్ని ఉపయోగించుకుంటారు. ఇలా బలంగా కనిపిస్తుంది. అలాంటి విషయమే ఈ రోజున ఎరుగింటి వ్యక్తి, పొరుగింటి వ్యక్తి లేదా మీపైన కొద్దిగా లేనిపోని చెడు భావనలు కలిగించి పూర్తిగా ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. మనకి ఇంట్లోనూ సేఫ్ లేదు, బయట సేఫ్ లేదు అనడానికి ఇది ఒక నిదర్శనం. మరి మరింత ముఖ్యంగా చూస్తే గనక ఈ రోజున వ్యాపారం చేసేవారికి వాళ్ళ విషయంలో కొద్దిగా ఘర్షణలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు పూర్తిగా మీరు వ్యాపారం చేస్తున్నారు, మీతో పాటు పార్ట్నర్షిప్ లో ఉన్న వ్యక్తి లేదంటే మీతో పాటు కలిసి నడిచిన వ్యక్తి, మీకు ఎవరైతే కస్టమర్ రూపంలో రావాలి, కస్టమర్ మనకి వాల్యూ ఇవ్వాలి, ఎవరైతే మంచి కస్టమర్ ఉంటారో అలాంటి వ్యక్తి విషయంలో కూడా ఈ రోజున మీకు చాలా వరకు కూడా అపవాది కలగొచ్చు. కొన్ని రకాల ఘర్షణలు జరగొచ్చు, వాగ్వివాదం అపోహలతో రావచ్చు. అలాంటి వ్యక్తుల ద్వారా ప్రాజెక్టులు కానివ్వండి, దానికి సంబంధించి లేదా మీరు కొన్న భూమికి సంబంధించిన విషయమే కానివ్వచ్చు, కుటుంబ విషయాలే కానీ ఏదైనా కూడాను చిన్న చిన్న ఘర్షణలు పెరిగి పేట్రేగిపోవచ్చు. వ్యాపారం చేసే దాంట్లో చిన్న చిన్న వ్యాపారం అయినా కూడా నష్టాలు ఎదుర్కొంటారు.
ఎందుకంటే మీకు వ్యాపారం చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడాను మాకు మంచిగానే ఉండాలి, మంచిగానే మాట్లాడాలి అనుకున్న వారే మీకు ఈ రోజు విరోధులు కావచ్చు. మిమ్మల్ని అసహ్యించుకోవడం, మీకు రాబోయే అవకాశాల గురించి కూడా తప్పుగా మాట్లాడి చేజార్చే అవకాశం ఉంటుంది. మీ పైన శత్రువులు కూడా కన్నేశారు. కావున వారు వారు కలిసిపోయి మీ పైన లేనిపోని చెడు మాటలు చెప్పడం, మీ షాప్కి పంపించి మీ పైన ఉసి గొలిపి మిమ్మల్ని పూర్తిగా మానసికంగా ఒత్తిడి కలిగించి, మీకు తెలియకుండానే మీ ఇంట్లో గొడవలు కలిగించి, మీ యొక్క వ్యాపారంలో గొడవలు కలిగించి, పది మంది దృష్టి మీ పైన పడేటట్లుగా మిమ్మల్ని పూర్తిగా వ్యతిరేక దిశలో నిలపడమే అతని యొక్క ధ్యేయము. కాబట్టి అతని ధ్యేయం అనేది ఎప్పుడూ అలాగే ఉంది. ఈ రోజున మాత్రం ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. ఆర్థికంగా లేదా పదవి పరంగా లేదా మీ యొక్క స్థితి పరంగా మీరు కాస్త నష్టపోవచ్చు. కానీ ధైర్యంగా ఉండండి. భగవంతుని యొక్క అనుగ్రహం మీపై ఉంది. చెడు జరిగాక మంచి జరగడానికి పెద్దగా సమయం పట్టదు. మీ స్థానాన్ని బలపరుచుకోవడం మీకు చాలా ముఖ్యం. జరిగే నష్టాల గురించి పెద్దగా ఆలోచించదు. ఇలాంటి గొడవలు కలిగించే వారిని గుర్తించి మీరు దూరంగా పెట్టడం మంచిది. మనోవ్యాకులత పక్కన పెట్టండి, లేదా చేసే పనిలో శ్రద్ధ తగ్గిపోతుంది. ఇలా శ్రద్ధ తగ్గితే మీరు అనుకున్న పనులను అనుకున్నట్లుగా సాధించలేరు. మీ విలువలు పడిపోతాయి. కావున ఇటువంటివి పక్కన పెట్టండి. ఈ రోజు కుటుంబంలో వాదన కూడా పెరగొచ్చు. భార్యాభర్తలు, అన్నదమ్ముల పరంగా, అక్కా చెల్లెమ్మలు, తల్లిదండ్రుల పరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మీకు తెలియకుండానే గొడవలు పడతారు. మానసికంగా ఒత్తిడి అయిపోతుంది. స్నేహితుల మధ్య అనుమానాలు పెరగడం, ఆర్థిక విషయంలో ఆలస్యం, ఆపదలు ఎదురవుతాయి. గుర్తుంచుకోండి, ఇవి తాత్కాలికం. మీరు శాంతంగా ప్రశాంతంగా ఉంటే నిజం ఎప్పుడైనా వెలుగులోకి వస్తుంది. కాబట్టి ఈ రోజున మీ యొక్క పరిసరాలు ఉద్రిక్తంగా ఉండొచ్చు. చిన్న విషయాలకు గొడవలు జరగొచ్చు. మీ మాటలు వేరేలా ఎదుటివారు అర్థం చేసుకోవచ్చు. గ్రహస్థితుల ప్రభావం, అపార్థం జరిగే అవకాశం. ఇందువల్ల అతనికి మంచిగా లాభం ఉంటుంది. ఎదుటి వ్యక్తికి, గొడవ పడే వ్యక్తికి మీతో గొడవ పెట్టుకోవడం వలన తనకి తన యొక్క ఆలోచనలు పెరుగుతాయి. ఎదుటి వారు తనకి డబ్బిస్తారు. మరి మీ పేరుకి దెబ్బతినేలా ప్రయత్నం చేస్తున్నాడు. కొన్నిసార్లు డబ్బు, ఇంకొన్నిసార్లు బంధం, ఇంకొన్నిసార్లు గౌరవం కూడా పోవచ్చు. అతనికి లాభదాయకంగా ప్రయోజనంగా ఉంటుంది. మీకైతే నష్టం జరుగుతుంది. మీకు అర్థమయ్యేలా ఒక ఉదాహరణ చూస్తే గనక, ఆఫీసులో ఒక మీటింగ్లో మీరు చెప్పిన ఐడియాను సహచరుడు తప్పుగా అర్థం చేసుకున్నట్లు చూపించి బాస్ ముందే మీపైన తప్పుడు ఆరోపణ మోపడం లాంటిది.
ఇది ఉద్యోగంలో జరిగే అవకాశం ఉంది. ఇంట్లో ఒక చిన్న ఆర్థిక నిర్ణయం ఉదాహరణలతో కూడుకుంటే కొత్త వస్తువు కొనడం, దానిపైన ఉద్దేశ్యపూర్వకంగా విరోధం చూపించి కుటుంబ సభ్యులు అందరూ కూడా మీపైన వ్యతిరేకత చూపించవచ్చు. ఆ వస్తువుని మీ యొక్క దగ్గర నుంచి దూరం చేయడం, స్నేహితుల మధ్య చూసుకుంటే సరదాగా అన్న మాటను కూడా తప్పుగా పోర్ట్రేట్ చేయడం, పెంచి గొడవలు చేయడం. మొదటగా మీరు శాంతంగా ఉండండి. ఇలాంటి సమయంలో మీరు ఎలా స్పందించాలంటే వెంటనే బదులివ్వద్దు, శాంతంగా ఉండండి. నిజాలను మీ దగ్గరలో మీరు ఉంచుకోండి. అవసరమైనటువంటి రాత్రి పగలు ఆధారంగా చూపండి. ఒక వ్యక్తి మిమ్మల్ని పబ్లిక్లో ఇబ్బంది పెడుతూ ఉంటే గనక ముందుగా మీరు మౌనం వహించి నిజాలను వారికి అర్థమయ్యేలాగా చూపించడానికి సమయం తీసుకోవద్దు. తిట్టొద్దు, వారితో ప్రైవేటుగా మాట్లాడండి. గొడవను పెద్దగా చేసుకోవద్దు. ఇలా చేస్తే ఆ వ్యక్తి ప్రయత్నం విఫలమవుతుంది. మీరు మరింత అద్భుతంగా ఉండాలంటే ఇలా చేయండి. ఈ రోజులో ఎందుకు ప్రత్యేకం ఈ రోజున అంటే మీ జీవితంలో మాటల కంటే మౌనమే శ్రీరామ రక్షగా ఉంటుంది. ఇక ముగింపు చూస్తే ఈ రోజున మంత్రాలు జపించడం మంచిది. శివ పంచాక్షరి మంత్రాన్ని ఎప్పుడూ జపించుకోండి. ఎరుపు రంగు వస్త్రాలు ధరించొద్దు. అలాగే ఎరుపు రంగు వస్త్రాలతో పాటుగా నలుపు రంగు వస్త్రాలు కూడా మీరు అస్సలు ధరించ. అలాగే ఈ రోజున మీరు ఏమిటంటే గనక అమ్మవారికి ఉదయాన్నే లేవగానే పూజ చేసుకుంటే మంచిది. ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసుకోండి. ఎవరిని నొప్పించే మాట ఈ రోజు అనొద్దు. ఆర్థిక విషయాల్లో పెద్ద నిర్ణయాలు వాయిదా వేసుకోండి. ఓం శాంతి అనే మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు జపించండి. అమ్మవారి ఫోటో ముంగిట చిన్న దీపం వెలిగించండి. కుటుంబ శాంతి కోసం మీరు ప్రారంభించండి. అంతా మంచి జరుగుతుంది.